రెడ్డి గారికి అలాగే జెంపీటీసీ గారికి నా తోటి ఎంపీటీసీలకు వైఎస్ఎంపీ గారికి అధికారులకు మిత్రులకు అందరి కూడా నేను పేరు పేరున నమస్కారం తెలియజేస్తున్నాను మేము అయినప్పటి నుండి ఇప్పటిదాకా కూడా ప్రజల ప్రజల్లో ఉంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ప్రజల కోసమే కొట్లాడినాము ఇన్ని రోజులు కూడా ప్రజలకు ఎల్పీటీసీ కానీ ఎస్పీటీసీ కానీ మేము ఎవ్వరమైనా కానీ ప్రజల సమస్య మీదే కొట్లాడినాము మాకు ఈ ఐదు సంవత్సరాలు ఇప్పటిదాకా ఫండ్స్ తక్కువని మేము ఎక్కువ ప్రజల సమస్య మీద ప్రజల సమస్యలను పరిష్కారం చేయడానికి కృషి చేసినాము 好啦，耶！ నేను నా ప్రగ్రామైనటువంటి షామిపేట గ్రామం నుండి ఎంపీటీసీగా ఎన్నిక ఎన్నికైనందుకు నన్ను ఎంపీటీసీగా వేసి నన్ను గెలిపించినందుకు ముందుగా నా గ్రామ ప్రజలకు నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అలాగే రుణపడి కూడా ఉంటున్నాను తర్వాత నన్ను ఎంపీపీగా ఓటు వేసి గెలిపించిన నా తోటి ఎంపీటీసీలకు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఇంకా రాబోయే రోజులలో కూడా మా ఎంపీటీసీలు కానీ మేము కానీ ఇంకా జెడ్పీటీసీ గారు కానీ ఇంకెవరైనా సరే ఇంకా ఉన్నత పదవులు అనుభవించి మేము ఇంకా పై అంతస్తులో ఉండాలని కూడా నేను కోరుకుంటున్నాను ఈ ఐదు సంవత్సరాలలో మేము చేసిన సేవా కార్యక్రమాలన్నీ కూడా చాలా పెద్దలకు సంబంధించినే మా ఎంపీటీసీలు ప్రతి ఒక్కరు కూడా నాకు సహకరించారు ప్రతి మిషన్లో సహకరించారు ప్రతి మీటింగ్ లో కూడా సహకరించారు ముందుగా ఎంపీటీసీలకు కూడా ధన్యవాదాలు ఈ ఇక్కడికి ఇచ్చేసిన అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటాను 아니야. 나. 생해 నేను ఈ మండల చాల్పేట మండలానికి ఎంపీటీసీ ఐదేళ్లు సేవ చేసినందుకున్నాను చాలా సంతోషంగా ప్రతి ఒక్క ఎంపీటీసీ ప్రతి ఒక్క సే చాలా బాగా మీ యొక్క జర్నీని చాలా బాగా ప్రజలకి సేవ చేశారు నేను కూడా ప్రతి ఒక్క డిప్యుటేషన్ ఇస్తే ప్రతి ఒక్కసారి మంచి ప్రతి ఒక్క ఇంటి పనులని నిర్ణయించడం జరిగింది ప్రతి ఒక్క విలేజ్తో రోడ్ కానీ ప్రజలకు సంబంధించిన ప్రతి ఒక్క పనులను దగ్గరుండి చూసుకొని అన్ని పనులని మసొంత ఇంటి పనులలాగా చేసుకొని మేము అందరం కలిసిమెలిసి చాలా బాగా ఈ ప్రయాణాన్ని కొనసాగించాము ఇవాళ రేపటితోనే డిప్యూటీ సీఎం దానికి ఆఖరి ఈ ఈరోజు మొత్తం ఈరోజు ఈరోజు ఎంపీటీసీలకి ఆఖరి కాబట్టి ఈ యొక్క ఫేబర్ పార్టీకి మేము చాలా సంతోషంగా అందరం సెలబ్రేషన్ చేసుకుంటున్నాము మా ఒక మా ఒక ప్రధి అయిపోయిందని మేమేం బాధపడట్లేదు చాలా బాగా ఈ జర్నీని చేసినాము మళ్ళీ మళ్ళీ మాకు ప్రజలు ఇదే ఆదరణ ఇస్తానని నేను చానపేట మండలు ప్రజలందరికీ కూడా చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ప్రతి ఒక్క నేను ఈ స్థానంలో ఇక్కడ నిలబడ వాళ్ళందరికీ కూడా ఆదాయం వల్ల నాకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను చాలాపేట మండలం అలాగే గమనించిన మంత్రి గారికి మన మాజీ మంత్రి గారు మన మల్లారెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు ఆయన నన్ను గుర్తించి వల్ల నేను ఇక్కడ పేట్ మండలంలో మీరు ఇక్కడ నిలబడడం నా అదృష్టము చార్పేట్ మండల ప్రజలందరూ కూడా నన్ను కూడా చాలా చాలా ధన్యవాదాలు మల్లారెడ్డి గారికి మండలంలో లాస్ట్ ఆఖరి సర్వసభ సమావేశానికి మా ఎంపీపీ గారు కానీ మా ఎంపీటీసీలు కానీ మా మాజీ సర్పంచ్ కానీ మా పార్టీ అధ్యక్షులు కానీ ప్రతి ఒక్కరు కూడా అందరు వచ్చినందుకు వాళ్ళకు ధన్యవాదాలు శుభాకాంక్షలు ఏది ఏమైనా మేడ్చల్ నియోజకవర్గం అనేది ఒక ఒక చరిత్ర ఎందుకంటే మూడు కార్పొరేషన్లు ఏడు మున్సిపాలిటీలు అరవై ఒక్క గ్రామ పంచాయతీలు ఐదుగురు ఎంపీటీసీలు ఐదుగురు ఎంపీపీలు ఇట్లా ఒక జిల్లా పరిషత్ చైర్మన్ ఒక మార్కెట్ చైర్మన్ ఒక గ్రంథాలయ చైర్మన్ ఇట్లా మొత్తంలా ఇన్ని నూట రెండు వందల పది కార్పొరేటర్లు కౌన్సిలర్లు ఇన్ని రకాల కూడా ఇంతమంది ఉండడం దేశంలో ఒక్క నియోజకవర్గంలో ఉండడం అది మేడ్చల్ నియోజకవర్గమే కాబట్టి నా పీరియడ్ల మా సీఎం కేసీఆర్ గారి ఆశీర్వాదం తోటి ఇవన్నీ కూడా నైంటీ ఫైవ్ పర్సెంట్ మేము గెలుచుకున్నాం గెలుచుకొని తెలంగాణలో మేడ్చల్ అభివృద్ధి చేసినట్టు ఇలా అరవై ఒక్క గ్రామాలు ఉన్నాయి ఇలా శామీర్పేట మండలం ఉంది ప్రతి గ్రామంలో మా ఆడబిడ్డలకు అక్క చెల్లెళ్ళకు ఎవ్వరు కూడా ఇంట్లోకెళ్ళి వెళ్ళి బయటకు వెళ్తే మట్ ఎంటకుంట రోడ్లు వేసిన ఘనత మా టీం ప్రతి గుడి కూడా నూట ఇరవై గుడ్లు కట్టించిన ఘనత కూడా మా టీం మా ఎంపీపీ గారు మా ఎంపీటీసీలు అందరూ కూడా కష్టపడ్డారు ఇది చరిత్రలో నిలిచే ఇది మా ఎంపీపీలు జెడ్పీటీసీలు ఎంపీటీసీలు మాజీ సర్పంచ్ వీళ్ళంతా ఒక చరిత్ర నిలిచిపోతారు ఎందుకంటే అరవై ఒక్క గ్రామాలు మేడ్చల్ మండలంలో మేడ్చల్ నియోజకవర్గంలో అరవై ఒక్క గ్రామాలలో అరవై గ్రామాలకు కూడా ప్రతి రోడ్ వేసినాం ప్రతి గుడి గాడిపి ప్రతి తా ప్రతి ఇంటికి తాగునీరు ఇచ్చినాం ప్రతి ప్రతి ఒక్కరికి కూడా ఇరవై నాలుగు గంటల కరెంట్ ఇచ్చినాం అన్ని రకాలు కూడా ఇది గోల్డెన్ బ్యాచ్ ఈ టీం చరిత్ర నిలిచిపోతుంది ఈ తర్వాత సామీర్పేట్ మండలం అది జేహెచ్ఎంసీ ల కలుస్తుందా మున్సిపాలిటీలో కలుస్తుందా ఏది కలిసినా మనకు తెలియదు గవర్నమెంట్ అట్లా చేస్తే అట్లా కానీ ఇప్పుడైతే వీళ్ళు ఐదేళ్లు ఈ సేవ చూడు ఇప్పటికి చరిత్రలో నిలిచిపోతుంది ఇంత మంచి బ్యాష్ ఎక్కడ దొరుకుతుంది వీళ్ళందరూ కూడా ధన్యవాదాలు శుభాకాంక్షలు గడ్డగా పట్టుకుంటారు